దసరా సందర్భంగా హిజ్రాలు బలవంతపు వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాలాజీ నగర్ సిఐ సాంబశివరావు హెచ్చరించారు నెల్లూరు మినీ బైపాస్ లోని ఓ దాబాలో ఈ నెల పదిహేనవ తేదీన కొందరు హిజ్రాలు దసరా మామూల కోసం బలవంతపు వసూళ్లకు పాల్పడ్డారు దీంతో దాబా నిర్వాహకులు బాలాజీ నగర్ పోలీసులను ఆశ్రయించారు ఈ మేరకు బాలాజీనగర్ సిఐ సాంబశివరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చెపెట్టారు ఈ క్రమంలో పట్టణంలోని పలు ప్రాంతాల్లో బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్న పదమూడు మంది హిజ్రాలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈ సందర్భంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ సాంబశివరావు మాట్లాడుతూ దసరా సందర్భంగా బలవంతపు వసూళ్ల పేరుతో దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఇటీవల మినీ బైపాస్ లోని ఓడాబాలో బలవంతపు వసూళ్లకు పాల్పడిన పదమూడు మంది ను అదుపులోకి తీసుకుని రిమాండ్ కు తరలించినట్లు సీఐ సాంబశివరావు చెప్పారు విని బైబాస్ రోడ్లో వెంగమాంబ ధాబాలో ఈ నెల పదిహేనవ తారీఖున కొంతమంది ట్రాన్స్జెండర్స్ అక్కడికి వెళ్ళి దౌర్జన్యంగా డబ్బులు కావాలని బలవంత పోస్టులకి పాల్పడితే దాని మీద వాళ్ళ యజమాని వాళ్ళతో మాట్లాడుకుని నిన్న రాత్రి వాళ్ళ మేనేజర్ హేమంత్ అని చెప్పేసి అతని నుంచి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రీజ్ చేసి ఈ రోజున ఎవరైతే ఆ దాబా మీద దౌర్జన్యం చేసి బలవంత వస్తువులు పాల్పడి వాళ్ళని గాయపరిచే ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద రాత్రి కేసు రీజ్ చేసి ఈరోజు మార్నింగ్ పదమూడు మందిని అదుపులోకి తీసుకుని ఇక్కడ వెంకయ్య స్వామి ఆశ్రమం దగ్గర ఈ సమీరా వాళ్ళ ఇంటి దగ్గర జెండర్ సమీరా ఉంది వాళ్ళ ఇంటి దగ్గర మొత్తాన్ని ఈరోజు లెవెన్ థర్టీకి అరెస్ట్ చేయడం జరిగింది ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి ట్రాన్స్ జెండర్స్ పాల్పడతా ఉన్నారు ఈ విజయమహల్ గేట్ దగ్గర కానీ ఇంకొన్ని చోట్ల కానీ గా జనాల దగ్గర డబ్బులు లాక్కోవటం ఈ విధంగా మా దృష్టికి వస్తూ ఉంది ఇక నుంచి ఎవరైనా కంప్లైనెంట్ కానీ మా దగ్గరకు వచ్చి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుని జైలు పంపడం జరిగింది ఈరోజు ఈ పదమూడు మంది మీద కేసు రిజిస్ట్ చేసి ఆర్గనైజర్ క్రైమ్ కింద కూడా కేసు రిజిస్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది వీళ్ళు ఎటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలకి ఇక్కడి నుంచి పాల్పడితే వాళ్ళ మీద మరింత కఠినమైన చర్యలు తీసుకోవటం విధంగా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయటం జరుగుతుంది ఒకవేళ ఈ పండగల సందర్భము విధంగా కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు కానీ కొన్ని వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నట్టు కానీ మీకు కానీ తెలిస్తే మా పరిధిలో బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఎవరైనా ఇట్లాంటి బలవంత పసువులకి పాల్పడితే మాత్రం నా నంబరు నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ త్రీ డబల్ వన్ ఈ నంబరుకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం కఠినమైన చర్య తీసుకుని జైలుకి పంపిస్తాం